హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఓకే అండి, మళ్ళీ కొన్ని మంచి విషయాలతో మీ ముందుకు వచ్చానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కూడా మీ మనకి ఎంతో విలువైన ఆణిముత్యాలు లాంటి మాటలు ఉంటాయండి. ఓకే అండి, ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన విషయమే, అందుకనే పదే పదే ఈ వీడియో తీస్తున్నానండి. ఈ నాకు ఈ ఈ వీడియోలో చెప్తే అదొక ఉపయోగం లాగా ఉంటుందని ఈ వీడియో తీస్తున్నాను. మంచి మాటలు ఎవరికైనా మంచి మంచికే ఉపయోగపడతాయి కదండి. తెలుసుకుంటే మనము ఇంకో ఇంకా కొంతమందికి తెలుపవచ్చు కదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Thank you అండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, ఈ ప్రపంచంలో ఆరుగురు బెస్ట్ డాక్టర్లు ఉన్నారు. నెంబర్ వన్ సూర్యుడు, నెంబర్ వన్ ఆత్మవిశ్వాసము, నెంబర్ త్రీ వ్యాయామము, నెంబర్ ఫోర్ విశ్రాంతి, నెంబర్ ఫైవ్ స్నేహితులు, నెంబర్ సిక్స్ డైట్ అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ప్రతి మధ్యతరగతి ఇల్లు చర్చించుకునే ప్రతి ప్రతిరోజు చర్చించుకునే మూడు సమస్యలు చదువు, ఆరోగ్యము, డబ్బు గురించే అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ప్రతి దాని విలువ సమయం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఉచితంగా దొరికే ఆక్సిజన్ కూడా ఆసుపత్రిలో డబ్బులకే అమ్ముతారు కదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, చిన్నప్పుడే నయం. ఎందుకంటే జేబులో ఒక్క రూపాయి ఉంటే ఎంతో ధైర్యంగా ఉండేది. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా వాటిని చూస్తే మనకు బాధ్యతలే గుర్తొస్తాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఒకరి నీడలో ఎదగాలని అనుకోవద్దండి. ఎందుకంటే మొక్కలే ఒక నీడలో, ఒక చెట్టు నీడలో ఎదగలేవు. అదేవిధంగా మనిషి కూడా తన తను కష్టపడి ఎదగాలి, కానీ ఒకరి నీడలో మనం బతకగలమా? ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనది తప్పు అయినా కూడా వాదిస్తున్నామంటే మనము తప్పుదారిలో వెళ్తున్నామని అర్థం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మట్టితో పోరాడితేనే విత్తనం కూడా మొక్కగా ఎదుగుతుంది. అదేవిధంగా మనిషి కూడా ఎదురు దెబ్బలకు తట్టుకుంటూనే జీవితంలో పరిపూర్ణుడు అవుతాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. డబ్బు పొదుపుగా వాడితే మనల్ని ఆదుకుంటుంది. అదేవిధంగా విచ్చలవిడిగా వాడు వాడితే జీవిత మన జీవితంతో ఆడుకుంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. చూశారు కదండి. ఓకే అండి, అందరికీ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క చిన్న మాట కూడా మనకు ఉపయోగకరమే కదండి, నష్టం అయితే లేదు కదండి. అందుకే అంత ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. పదే పదే కోరుతున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు ఇంకో పది మందికి చెప్పండి. మా మాటలతో చెప్పొచ్చు, ఇంకా మనము ఏ విధంగానైనా పిల్లలకు చెప్పవచ్చునండి. బుక్స్ చదవరు ఈ ఈ కాలంలో పిల్లలు కాబట్టి ఇలా మన యూట్యూబ్ ద్వారానో ఇన్స్టాగ్రామ్ ద్వారానో తెలుసుకుంటే, మంచి విషయాలు తెలుసుకు ఉపయోగించుకుంటే బాగుంటుందండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా అన్నీ మన ఇటువంటి విషయాలు కూడా బోధించవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.